సిపిఎస్ రద్దు చేసే వరకు పోరాటం. అవును, బీజేపీ కరీంనగర్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి మల్కా కొమరయ్య మద్దతు ప్రకటించిన టీసీపీఎస్ టీసీపీఎస్ ఉపాధ్యాయులు ఉద్యోగులకు శాపంగా మారిన కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేసే వరకు పోరాటం చేస్తామని కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ నియోజకవర్గ అభ్యర్థి మల్కా కొమరయ్య స్పష్టం చేశారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీ ప్రకారం ఏపీఎస్ ఏపీఎస్ రద్దు చేసి అంటే సిపిఎస్ సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ విధానాన్ని వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చి ఏడాది అవుతుందని, వాయిదా అయినా సరే ఇప్పటికీ కూడా ఈ హామీ నిలబెట్టుకోలేదని మండిపడ్డారు. సిపిఎస్ విధానం రద్దు చేసుకునే అవకాశం రాష్ట్రాలకు కేంద్రం ఇచ్చిందని గుర్తు చేశారు. ఉద్యోగుల జీవితాలకు భద్రత లేని సిపిఎస్ విధానం రద్దు చేయాలని, లేకపోతే ఎంతటి పోరాటానికైనా తాము సిద్ధంగా ఉంటామని హామీ అంటే హామీ ఇచ్చారనమాట. So Telangana contributory pension scheme employees association రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పాల్గొనడం అయితే జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లేఖను కూడా అందించారు. సిపిఎస్ ఉద్యోగులంతా మల్కా కొమరయ్యకు తొలి ప్రాధాన్యత ఓటు వేయాలని కూడా విజ్ఞప్తి చేశారు. సో సిపిఎస్ కోసం పోరాడాలని అంటే పోరాడాలని ఆయన కోరుకున్న కోరారనమాట. ముఖ్యంగా ఏది ఏమైనా ఉద్యోగులైతే సిపిఎస్ రద్దు కోసం అయితే పోరాడుతూ ఉన్నారన్నమాట తెలంగాణలోని. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.